బాహుబలి ఈ పేరు వినగానే దేశవ్యాప్తంగా సినీ ప్రియుల రోమాలు నిక్కబొడుచుకుంటాయి. వారిని అంతగా ఆకట్టుకుంది ఈ సినిమా. అలా తీర్చిదిద్దడంలో రాజమౌళి ఘన విజయాన్ని సాధించారు. బాహుబలి 1, బాహుబలి 2గా ఇప్పటి వరకు ప్రేక్షకులు సినిమాలు చూసుకుంటూ వస్తున్నారు. అయితే ఇక నుంచి ఇవి రెండుగా ఉండబోవడం లేదు. రెండింటినీ కలిపి ఒకటే సినిమా చేస్తున్నారు. బాహుబలి 1లో కొన్ని సన్నివేశాలకు, బాహుబలి 2లోని కొన్ని సన్నివేశాలకు కత్తెర వేసి ఒకటి బాహుబలిగా నిర్మాతలు దీన్ని సిద్ధం చేస్తున్నారు. అక్టోబర్ నెలలో ఈ సినిమాను తిరిగి విడుదల చేస్తున్నారు. అయితే ఇక నుంచి ఇవి రెండుగా ఉండబోవడం లేదు. రెండింటినీ కలిపి ఒకటే సినిమా చేస్తున్నారు. బాహుబలి 1లో కొన్ని సన్నివేశాలకు, బాహుబలి 2లోని కొన్ని సన్నివేశాలకు కత్తెర వేసి ఒకటే బాహుబలిగా నిర్మాతలు దీన్ని సిద్ధం చేస్తున్నారు. అక్టోబర్ నెలలో ఈ సినిమాను తిరిగి విడుదల చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సినిమాను ఒకటే భాగంగా విడుదల చేయాలని నిర్ణయించుకున్నారు. తెలుగు సినీ పరిశ్రమ ఖ్యాతిని ఖండాంతరాలకు విస్తరింపజేసిన ఘనత ఖచ్చితంగా ఈ సినిమాకే దక్కుతుంది. అటువంటి సినిమా రెండు భాగాలుగా వచ్చిన తర్వాత ఎటువంటి సన్నివేశాలను తీసేస్తారు, ఏ ఏ సన్నివేశాలను ఉంచుతారు, సినిమాను ఎడిట్ చేసిన తర్వాత ఒకటే బాహుబలి రన్ టైం ఎంతసేపు ఉంటుంది, అంత సమయం ప్రేక్షకులు కూర్చోగలరా, లేదంటే కేవలం రెండు భాగాలను కలిపి 3 గంటల సమయానికే కుదిస్తారా అనే ప్రశ్నలు అభిమానులను తొలిచేస్తున్నాయి. బాహుబలి 1లో గానీ బాహుబలి 2లో గానీ అన్ని సన్నివేశాలు బాగుంటాయి. బాగోదు అని చెప్పడానికి అవకాశం ఉండదు. అటువంటి సినిమాను ఏ విధంగా ఎడిట్ చేస్తున్నారు అనే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. పరిశ్రమను చంపేస్తున్నారు హీరోల సినిమాలు 2 ఏళ్లు 3 ఏళ్లు సమయం పడుతుండటంతో అభిమానులను అలరించడానికి వారు నటించి పాత సినిమాలకు కొత్తగా హంగులు జోడించి విడుదల చేయడం పరిపాటిగా మారిపోయింది. హీరోలు ఎందుకు అన్ని సంవత్సరాలు సినిమా చేస్తున్నారు అంటే కారణం లేదు. 3 ఏళ్లకు సరిపడా పారితోషికాన్ని తీసుకుంటున్నారు. నిర్మాతలు కూడా అందుకు సిద్ధపడుతున్నారు. ఒకవైపు అనిల్ రావిపూడి, పూరి జగన్నాథ్ లాంటి దర్శకులు స్క్రిప్ట్ పక్కాగా సిద్ధం చేసుకొని 2 నుంచి 3 నెలల్లోనే సినిమాలను తీసేస్తూ అలరిస్తున్నారు. అలాంటిది మన అగ్ర హీరోల సినిమాలు నత్తనడకలా షూటింగ్ జరుపుకుంటూ వాటి మీద ఖర్చు చేస్తున్న నిర్మాతలకు వడ్డీ ద్వారా భారీ నష్టాల్లోకి నెడుతున్నారు. ఈ పద్ధతి ఎప్పుడు మారుతుందంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. చేజేతులా తెలుగు సినీ పరిశ్రమను చంపేస్తున్నారంటూ విమర్శలు వస్తున్నాయి.